వజ్రాల గుట్ట ఉంది. ఆ గుట్ట వజ్రాలు ఎతుకుతూ ఉంటారు. ఆ గుట్ట చూపిస్తారండి ఫ్రెండ్స్ మీకు అందరికీ. ఇది చిట్టివేలు పోయేదావా చూపిస్తారండి ఫ్రెండ్స్. చిట్టివేలి నుంచి పదహైదు కిలోమీటర్లు. ఇది చెరువు, కాకరపల్లి చెరువు. ఇదంతా మొన్న ఏరుతా ఉన్నారు ఈ గుట్ట పైన. ఏమో చూడంతా ఇక్కడ ఎతుకుతున్నారు చూడు ఫ్రెండ్స్. కనబడుతున్నాయా? కనపడుతున్నారా? చూడండి ఫ్రెండ్స్. ట్రైన్ వెళ్తూ ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రైన్ వెళ్తూ ఉంటుంది కింద. ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనబడొచ్చేది నగిరికోట. మా ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉన్నారో. అయ్యే మునుగుతా ఉండింది ఇక్కడ. ఫ్రెండ్స్ ఎదురుగా వినాయకుడు. ఇది బైపాస్ చిట్టేలు రోడ్డు సూపర్గా వేసినాడు మొన్న డబల్ రోడ్డు. ఇంతకుముందు గలీజ్గా ఉండింది కానీ చిట్టేలు రోడ్డు బాగా వేసినారు ఫ్రెండ్స్. ఇప్పుడు నీట్గా నీట్గా ఇది చిట్టేలు సర్కిల్ ఫ్రెండ్స్. అన్న టిఫిన్ తిందామంటే టిఫిన్ లేవు ఆడ. టైం ఎంత అది ఉంది టిఫిన్ అంగడి. ఆడ పోయి ఇక్కడ తింటా ఫ్రెండ్స్ టిఫిన్.
మన పేరు మీద కాలు సంతకాలు పెట్టాలి కదా, పెట్టున్నారు ఆల్రెడీగా అగ్రిమెంట్ పేపర్ మీద.
అనుంపల్లికి వచ్చినాం ఇప్పుడు. నెల్లూరు బస్సు ఉంది, నెల్లూరు రాజంపేట, రాజంపేటకి వెళ్తుంది అది. ఇక్కడ చెక్ పోస్టులు ఉంటాయి. అంటే నైట్ టైం వెళ్ళని రోషన్ వస్తుంది. రాపూర్ ఘాట్లో పోతుంటే వాన వస్తుంది ఫ్రెండ్స్. వాన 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 పడుతుంది. నేను అనుకున్నా ఇంటికాడ రాకూడదని, వాన పడుతుందని మనకేం తెలుసా, ఇంత దూరం వచ్చినాక వాన పడుతుంది. రాపూర్ ఘాట్ ఎక్కువ స్టార్టింగ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఉంటే బాగుంది ఫ్రెండ్స్. వెనక మనకి వెనక ఎవరు లేరు. వానకి సూపర్గా ఉంది. ఎంతో తడిసిపోతానేమో అది పోయేదానికి సెల్లు కడతా. సడన్గా పులి కానీ ఏదైనా వస్తే ఏం చేయాలి ఫ్రెండ్స్? పులి వస్తే ఏం చేస్తాం? ఏం చేయలేం. సలాం అలైకుం. అమ్మో వాన పెద్దదవుతుంది, కనబడతా ఉంటా నేను. ఘాటు వస్తుంది, ఎక్కుతున్నా. పెద్ద ఘాటు ఇది. ఇప్పుడు రోడ్డు వేసినారా ఎట్లా? అది ఇంతకుముందు ఉన్నప్పుడు నీట్గా లేదు, ఇది నీట్గా ఉంది ఇప్పుడు. రోడ్డు వేసినట్టున్నారు. అన్నమయ్య జిల్లా వరకు వచ్చేసినాము. కట్లు బండి ఆగిపోయింది. ఈ వీడియో చూసిన వాళ్ళకి అందరికీ thanks అబ్బా. నా కంటెంట్ బాగాలేకపోయినా నన్ను చూస్తారని నమ్మకంతో నేను పెడతానా. ఏదో ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు నాకు ఎలా తీయాలి ఎలా పెట్టాలి అవన్నీ ఏం తెలీదు. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకున్నా. మీ మీద నమ్మకంతో సపోర్ట్ చేస్తారని మాత్రమే. నచ్చితే లైక్ కొట్టండి, నచ్చినా నచ్చకపోయినా లైకే కొట్టండి ఫ్రెండ్స్.
వెంకటగిరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. వెంకటగిరి టౌన్ చూస్తారా మీరు? తెలియని వాళ్ళు మాత్రం. ఇదే వెంకటగిరి. వెంకటగిరి ఇది సాయిబాబా గుడి. ఇది బస్ స్టాండ్. ఇది బస్ స్టాండ్. ఇది వెంకటగిరి.